కరీంనగర్ సీపీ అభిషేక్ మహంతిపై ఆరోపణలు చేస్తూ 12 పేజీల బహిరంగ లేఖను విడుదల చేశారు మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి. ఎకనామికల్ అఫెన్స్ వింగ్ పేరుతో సరైన విచారణ చేయకుండానే తప్పుడు కేసులు పెడుతూ బాధితులను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ లేఖలో ఆరోపించారాయన. పోలీస్ కమిషనర్ పెట్టిన కేసుల్లో 20% న్యాయముంటే 80% కేసులు అన్యాయంగా ఉన్నాయని తీవ్రంగా విమర్శించారు. తాను వ్యక్తిగత పనిపై దుబాయ్కి ఫిబ్రవరిలోనే వెళ్ళగా ఏప్రిల్లో తనపై కేసు పెట్టి కేసుకు భయపడి తాను దుబాయ్కి పారిపోయినట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిపి కేవలం భూ కబ్జా వ్యవహారాలపై మాత్రమే దృష్టి పెట్టి మిగతా అన్ని రకాల నేరాలను పట్టించుకోవడం లేదని విమర్శించారు. సిపి అభిషేక్ మహంతి తనపై ఎన్ని కేసులు పెట్టినా న్యాయపరంగా ఎదుర్కొంటానే తప్ప కేసులకు భయపడేది లేదని లేఖలో తేల్చి చెప్పారు జయపాల్ రెడ్డి. గతంలో ఇలాంటి కేసులు తాను ఎన్నో ఎదుర్కొన్నానంటూ లేఖలో ఘాటుగా విమర్శించారాయన. జయపాల్ రెడ్డి రిలీజ్ చేసిన బహిరంగ లేఖ సారాంశం ఆయన మాటల్లోనే విందాం.
గౌరవ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. నేను అనగా కొత్త Jaipal Reddy, son of Satyanarayana Reddy, resident of Lakshmidevipalli గ్రామం, గంగాధర మండలం, కరీంనగర్ జిల్లా. భారతీయ పౌరుడునైనటువంటి నేను మీకు కరీంనగర్ కమిషనర్గా కాకుండా అభిషేక్ మహంతి ఐపీఎస్ గారికి వ్యక్తిగతంగా వ్రాస్తున్నటువంటి బహిరంగ లేఖ ఏమనగా, సార్, సంఘంలో విద్య నేర్పించే గురువులు, వైద్యం చేసే డాక్టర్లు, ఏ ఆపద వచ్చినా కాపాడే పోలీసులు మరియు వీటికంటే చట్టాన్ని న్యాయాన్ని కాపాడే న్యాయస్థానాలు, ఈ నాలుగు శాఖలు దైవంతో సమానం. కానీ మీరు కరీంనగర్ జిల్లాకు కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి నేటి వరకు అనగా తేదీ 16/6/2024 వరకు 20% న్యాయం చేస్తే 80% అన్యాయం చేశారని నా వ్యక్తిగత అభిప్రాయం. మచ్చుకు కొన్ని ఉదాహరణలు మీకు వివరిస్తున్నాను. మీరు ఈ మధ్య కాలంలో ఏర్పాటు చేసిన ఎకనామిక్ అఫెన్స్ వింగ్కు 1800 ఫిర్యాదులు వచ్చాయని మీరే పత్రికా ముఖంగా చెప్పినారు. కానీ ప్రతి ఫిర్యాదు మీ దగ్గరికే ఎందుకు వస్తున్నాయి? అట్టి ఫిర్యాదులు సంబంధిత పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఎస్హెచ్ఓ గార్ల దగ్గరికి ఎందుకు వెళ్లడం లేదు? ఒక్కసారి మీరే ఆలోచించండి. స్థానిక వాస్తవిక పరిస్థితుల మీద అవగాహన ఉన్న ఎస్హెచ్ఓ గారి దగ్గరికి ఫిర్యాదు చేసేవారు వెళ్లి ఫిర్యాదు చేస్తే వారు స్పందించకుంటే, తదుపరి ఆపై అధికారి దగ్గరికి వెళ్లిన వారు కూడా స్పందించకుంటే చివరి ప్రయత్నంగా మీ దగ్గరకు రావాల్సి ఉంటుంది. కానీ అలా కాకుండా కొందరు ఫిర్యాదుదారులు మీ దగ్గరికి సరాసరి వచ్చి తప్పుడు ఫిర్యాదులు ఇస్తే కూడా మీరు చర్యలు తీసుకోమని మీ ఈఓడబ్ల్యూలోని అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు.
మీ ఈఓడబ్ల్యూలోని క్రింది స్థాయి అధికారులు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయకుండానే మీరు ఆదేశించారని, మీ మెప్పు కోసం ఎలాంటి ఎంక్వైరీ చేయకుండానే కేసులు పెట్టడం జరుగుతుంది. మీ ఈఓడబ్ల్యూ టీం నుండి ఫోన్ కాల్ వచ్చిందంటేనే జిల్లా ప్రజలు భయాందోళన చెందుతున్నారు. మీ దృష్టిలో జిల్లా పరిధిలో ఉన్న హెచ్హెచ్ఓలు కూడా అసమర్థులని, అవినీతి పరులని, ప్రజలకు వారిపైన నమ్మకం సన్నగిల్లిందని మీరు భావిస్తున్నట్లు నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. మీరు కమిషనర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మీరు కేవలం భూతగాదాలు అనే విషయంపై ఫోకస్ చేసి కేవలం ముగ్గురు అధికారులతోనే పాలన సాగిస్తున్నారు. భూమాఫియా, భూ కబ్జాలు నియంత్రించడం వరకే మీ బాధ్యత. అట్టి భూమికి సంబంధించిన అన్ని సమస్యలను చట్టాల ద్వారా న్యాయస్థానాలు పరిష్కరిస్తాయి. కానీ మీరు అభిషేక్ మహంతిగా మీ యొక్క వ్యక్తిగత పేరు ప్రతిష్టలు పెంచుకోవాలనే ఎజెండాతో ఈ అంశంపైన చూపిస్తున్న ప్రత్యేక శ్రద్ధ మరే ఇతర విషయాల మీద చూపించడం లేదనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఒక్క విషయం నేను మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను. ఒక్క భూ తగాదా సృష్టించాలనుకుంటే అక్కడ పనిచేస్తున్నటువంటి స్థానిక document writer, sub registrar, revenue సిబ్బంది, స్థానిక పోలీస్ సిబ్బంది, మున్సిపల్ సుడా సిబ్బంది మరియు స్థానిక ప్రజా ప్రతినిధులు ఇలా అందరూ కనీసం 90% సహకరిస్తేనే గాని సాధ్యం కాదు అనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఇందులో మీరు భూ తగాదాలు సృష్టించడానికి సహకరించిన ఏ ఒక్క అధికారిపై చర్యలు చేపట్టి వారిపై కేసులు పెట్టి అరెస్టు చేసిన దాఖలాలు లేవు. అంటే వీరందరూ మీ దృష్టిలో సచ్చీలులేనా? మీ అంతరాత్మకే తెలియాలి. జిల్లాలో అనేక సమస్యలున్నాయి. అవి ఏమిటంటే డ్రగ్స్, గంజాయి, నకిలీ విత్తనాలు, నాసిరకం మెడిసిన్స్, ఫేక్ కరెన్సీ, విదేశాల్లో ఉద్యోగం ఇప్పిస్తామని మోసాలు చేసేవారు, అధిక వడ్డీల అప్పుల భారంతో ఆత్మహత్యలకు బాధ్యులైన వ్యక్తులు, ఫైనాన్స్ వారి పట్ల మీరు ఒక్క చర్య కూడా తీసుకున్న దాఖలాలు లేవని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. నా మీద కూడా ఒక ఎఫ్ఐఆర్ తేదీ 24/4/2024 రోజున చేశారని తెలిసింది. మీరు ఎఫ్ఐఆర్ చేయగానే నేను దుబాయ్ పారిపోయానని మీ డిపార్ట్మెంట్లోని అధికారుల చేత జిల్లాలో ఒక వదంతు సృష్టించినారు. కానీ నేను దుబాయ్ తేదీ 16/2/2024 రోజున చేరుకున్నాను. నా పాస్పోర్టులో కూడా అట్టి విషయం నమోదై ఉన్నది. మీరు ఎఫ్ఐఆర్ చేసిన తేదీ మీ వద్ద గల ఎఫ్ఐఆర్లో నమోదై ఉన్నది. మీరు వ్యక్తిగతంగా కక్ష పెట్టుకుని కావాలని కొందరి మీద కేసులు పెట్టిస్తున్నారనేది నా యొక్క అభిప్రాయం. భూ తగాదాలకు సంబంధించి కేసులు పెట్టే విషయంలో మీకు మరియు మీ ఈఓడబ్ల్యూ టీంకు తప్ప సంబంధిత పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎస్హెచ్ఓ కూడా తెలియడం లేదు. చివరి నిమిషంలో సంబంధిత ఎస్హెచ్ఓకి కాపీ పంపి సంతకాలు పెట్టమని మీ ఈఓడబ్ల్యూ టీం అధికారులు ఆర్డర్ చేస్తున్నారు. ఈ విషయంలో అందరూ ఎస్హెచ్ఓలు ఎంతో మనోవేదన చెందుతున్నారు.
ఒక్క విషయం నేను మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను. మీరు గతంలో 20 సంవత్సరాలకు క్రితం న్యాయస్థానాల్లో ఉన్న భూముల తగాదాలపై లోతుగా వెతికి సివిల్ కేసులను మరీ క్రిమినల్ కేసులుగా మార్చి కేసులు పెట్టి నిందితులను జైలుకు పంపించి ఒక్క అడుగు ముందుకు వేసి బాధితులకు ఎటువంటి అనుమతులు లేకుండా పోలీసు డిపార్ట్మెంట్ సహకారంతో నిర్మాణాలు చేపట్టిస్తూ బాధితులకు న్యాయం చేస్తున్నటువంటి మీకు గత 20 సంవత్సరాల నుండి మీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఏ ఒక్క పోలీస్ అధికారి కూడా అవినీతికి పాల్పడిన దాఖలాలు మీకు కనిపించలేదా? మీరు అవినీతికి పాల్పడ్డ ఏ ఒక్క అధికారిని కూడా సస్పెండ్ చేసి అరెస్టు చేసి జైలుకు పంపించలేకపోయారు. అదేవిధంగా మీరు రాకముందు మరియు మీరు వచ్చాక మీ కమిషనరేట్ పరిధిలో గల అన్ని పోలీస్ స్టేషన్లలో కానుకలు తీసుకోకుండానే ఆయా పోలీస్ స్టేషన్లు నడుస్తున్నాయా? మీరు మీ ఆత్మసాక్షిగా చెప్పండి. ఇప్పుడు కూడా మీ కమిషనరేట్ పరిధిలోని పోలీస్ స్టేషన్లు మీరు ఇచ్చే నిధుల ఆధారంగానే నడుస్తున్నాయా? పోలీస్ స్టేషన్లలో ఒక్క రూపాయి కూడా వ్యాపారస్తుల నుండి కానీ ఏ ఇతర వ్యక్తుల నుండి కానీ కానుకలు తీసుకోవడం లేదా? ఇటీవలి కాలంలో లింగారావు అలియాస్ దుబాయ్ లింగారావు అనే గ్రానైట్ వ్యాపారిపైన ఎక్స్ప్లోజివ్ యాక్ట్ కింద కేసు పెట్టి జైలుకు పంపించినారు. ఎక్స్ప్లోజివ్ లైసెన్స్ పొందడానికై గతంలో పనిచేసిన పోలీస్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా గ్రానైట్ అసోసియేషన్ తరపున కమిషనర్ గారి ఆదేశాలను అనుసరించి కరీంనగర్లోని గ్రానైట్ క్వారీ ఓనర్స్ అందరూ కూడా దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తు చేసుకోమని చెప్పిన మీ డిపార్ట్మెంట్ వారే కానీ నేటి వరకు ఏ ఒక్క గ్రానైట్ సంస్థకు కూడా ఎక్స్ప్లోజివ్ లైసెన్స్ ఎందుకు జారీ చేయలేదో మీరే ఆలోచించుకోండి. నేర నియంత్రణ కొరకు కరీంనగర్ జిల్లా అభివృద్ధి కోసమని కమిషనర్ గారు చందాలు కావాలని కోరితే Karimnagar granite quarry owners association సభ్యులు తమ వద్ద నిధులు లేకున్నా అప్పులు తెచ్చి సీసీ కెమెరాల ఏర్పాటు కోసమై 51 లక్షల రూపాయల చందాలు ఇవ్వటమైనది. అంతేకాకుండా ప్రతి గ్రానైట్ క్వారీ ఉన్న గ్రామాలలో వాటి అభివృద్ధి కోసమై అక్కడ ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్ పునర్నిర్మాణం కోసమై మరియు అక్కడ సీసీ కెమెరాల ఏర్పాటు కోసమై ప్రతి గ్రానైట్ క్వారీ ఓనర్ ఎంతో కొంత సహాయ సహకారాలు అందించినారు. ఇది నిజం కాదా? గత దశాబ్ద కాలంగా గ్రానైట్ క్వారీ పరిశ్రమలు నష్టాల పాలై ఆస్తులు అమ్ముకొని ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయి ఉన్నా కూడా సమాజంలో గౌరవంగా బ్రతుకుతూ గ్రానైట్ అసోసియేషన్లో డబ్బులు ఉన్నా లేకున్నా జిల్లా అభివృద్ధి కోసమని గౌరవ కలెక్టర్ గారు, గౌరవ పోలీస్ కమిషనర్ గారు మరియు గౌరవ రాజకీయ పార్టీల వారు, ఇతర డిపార్ట్మెంట్ల వారు జిల్లా అభివృద్ధి కోసమై నిధులు సహాయం అడిగితే ఎప్పుడు కూడా లేవు అనకుండా అప్పులు తెచ్చి మరీ అభివృద్ధి కోసమై నిధులు సమకూర్చారు.
అందుకు కొన్ని ఉదాహరణలు మీరు కూర్చున్నటువంటి పోలీస్ కమిషనరేట్ పునర్నిర్మాణం కోసం, ఒక్క karimnagar పట్టణంలోని సీసీ కెమెరాల ఏర్పాటు కోసం 51 లక్షలు, పార్కుల అభివృద్ధి కోసం మరియు చమన్లు కట్టడం కోసం 10 లక్షలు, హుద్హుద్ తుఫాను బాధితుల కోసం 10 లక్షలు మరియు అప్పటి మంత్రిగారి విన్నపం మేరకు పేద ప్రజలకు ఇండ్లు కట్టించుకోవడం కోసం సిఎస్ఆర్ నిధుల కింద 2 కోట్లు గ్రానైట్ క్వారీ ఓనర్స్ యజమానులు సమకూర్చినారు. కానీ మీరు అట్టి గ్రానైట్ పరిశ్రమను కనీసం మానవతా దృక్పథంతో కూడా చూడడం లేదని నా అభిప్రాయం. తమరి మీద వ్యక్తిగతంగా మీ క్రింది స్థాయి సిబ్బందిలో 90% అసంతృప్తితో ఉన్నారనే నిజాన్ని మీరు గ్రహించడం లేదు. నాకు పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ స్థాయి నుండి కమిషనర్ గారి వరకు అందరిపైన ఎనలేని గౌరవం, నమ్మకం మరియు న్యాయస్థానం, న్యాయమూర్తులంటే దైవంతో సమానం. అందుకే మీరు ఇటీవల కాలంలో నా మీద తేదీ 24/4/2024 రోజున కొత్తపల్లి ఎస్హెచ్ఓలో పెట్టిన కేసు ఇక ముందు కూడా మీరు వేరే వాళ్ళు చెప్పే మాటలు విని దురుద్దేశంతో కావాలని పెట్టాలనే కేసులన్నింటినీ నేను చట్టబద్ధంగా గౌరవ న్యాయస్థానాల ఆదేశాల మేరకు నడుచుకుంటాను. ఎందుకంటే నేను చట్టాన్ని, న్యాయస్థానాన్ని గౌరవిస్తాను మరియు నేను ఎటువంటి తప్పు చేయలేదు, ఎవ్వరికీ భయపడను. ఇంత బలంగా ఎందుకు చెప్తున్నానంటే మీరు వ్యక్తిగతంగా ఆ కేసుపై ఎస్బీ ద్వారా కానీ, ఇంటెలిజెన్స్ ద్వారా కానీ లేదా ఒక కమిటీ వేసి ఈఓడబ్ల్యూలోని అధికారులు కాకుండా ఆ కేసుతో ప్రమేయం ఉన్నటువంటి నిందితులను మరియు బాధితులను సరిగ్గా విచారించి అటు నిందితులు కానీ మరియు బాధితులు కానీ కొత్త జయపాల్ రెడ్డి అని నాకు సంబంధం ఉందని చెబితే నేను ఏ శిక్షకైనా సిద్ధం. ఈఓడబ్ల్యూ టీంలోని అధికారులను ఎందుకు వద్దు అన్నానంటే ఈఓడబ్ల్యూ టీంలో పనిచేస్తున్న ఒక డిఎస్పీ స్థాయి అధికారి మరియు హుస్నాబాద్లో పనిచేస్తున్న ఒక ఏసీపీ స్థాయి అధికారి, వీరు ఇద్దరూ ప్రాణ స్నేహితులు. నాకు మరియు హుస్నాబాద్లో ఉన్న ఏసీపీ స్థాయి అధికారికి ఒక విషయంలో వ్యక్తిగత భేదాభిప్రాయాలున్నాయి. కావున ఆ అధికారి సూచన మేరకే ఈ ఈఓడబ్ల్యూ టీంలో ఉన్న డిఎస్పీ స్థాయి అధికారి నాపై తప్పుడు కేసులు పెట్టినారు. ఇంకా కొన్ని తప్పుడు కేసులు పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి ఎన్ని తప్పుడు కేసులు కుట్రలకు ప్రయత్నించినా నేను భయపడే ప్రసక్తే లేదు. ఎందుకంటే చట్టాలన్నా, న్యాయస్థానాలన్నా, న్యాయమూర్తులన్నా పూర్తి స్థాయి నమ్మకం ఉంది. వాటి ద్వారానే నేను నా నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటాను. కానీ ఇక్కడ నాదొక చిన్న విన్నపం ఏమనగా, ఈఓడబ్ల్యూ టీంలలో పనిచేస్తున్న ముగ్గురు ఉన్నత స్థాయి అధికారుల ఆస్తులపై విచారణ జరిపించాల్సింది. నేను గత 20 సంవత్సరాల నుండి ప్రజలలో ఉంటూ ప్రజాసేవ చేస్తూ ఇటుక ఇటుక పేరుస్తూ సంఘంలో నేను పెంచుకున్న పేరు ప్రతిష్టలు మీ మూలాన గాల్లో కలిసిపోయాయి. నాకు జరిగిన అవమానాన్ని, అప్రతిష్టను నేను ఎప్పుడూ మర్చిపోను. గత ప్రభుత్వం 9.5 సంవత్సరాల కాలంలో నా మీద మీలాంటి అధికారుల ద్వారా ఎన్నో తప్పుడు కేసులు, కుట్రలకు ప్రయత్నించి కొన్ని తప్పుడు కేసులు పెట్టినారు. వాటిని నేను న్యాయస్థానాల ద్వారా నా నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటాను. ఇప్పటికీ కూడా నా యొక్క అభిమానుల మీద కానీ, నా మిత్రుల మీద కానీ, నా మిత్రమండలి సభ్యుల మీద కానీ నాపై కోపం పెట్టుకుని వారిలో ఏ ఒక్కరిపైన కానీ తప్పుడు దురుద్దేశంతో అన్యాయంగా కేసులు పెట్టిన వ్యక్తులపై మరియు కేసు పెట్టడానికి కారకులైన అధికారులపై న్యాయస్థానం ద్వారా చట్టబద్ధంగా చట్టరీత్యా తగు చర్యలు తీసుకోవడానికి న్యాయస్థానాన్ని ఆశ్రయించడానికి నేనెప్పుడూ ముందుంటాను. గౌరవ అభిషేక్ మహంతి ఐపీఎస్ గారు, మీ గురించి పలు దినపత్రికల్లో, పలు ఎలక్ట్రానిక్ మీడియాలో మీరు హీరో అని, మీరు భూ కబ్జాదారుల భరతం పడతారని, ఉక్కుపాదం మోపుతారని వ్రాస్తే మీ స్పందన ఒక రకంగా ఉంటుంది. అలా కాకుండా మీ నుండి కానీ మీ ఈఓడబ్ల్యూ టీం కానీ తెలిసి తెలియక లేదా కావాలని కానీ ఎవరిపైన కానీ తప్పుడు కేసులు పెడితే అట్టి విషయాన్ని ఏదైనా ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఎత్తి చూపే ప్రయత్నం చేస్తే అటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలపైన కక్ష కట్టి నోటీసులు పంపిస్తారు. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలు ఫోర్త్ ఎస్టేట్. సమాజంలో ఎవరు తప్పు చేసినా, ఒప్పు చేసినా, మంచి చేసినా, చెడు చేసినా ఎత్తి చూపడమే వాటి ధర్మం. అలాంటి ఫోర్త్ ఎస్టేట్ను కూడా మీరు నియంతలా పరిపాలిస్తూ ఒక రాచరిక వ్యవస్థలోని రాజులా కంట్రోల్ చేయాలనుకోవడం మీరు చేస్తున్న అతిపెద్ద పొరపాటు. ఎందుకంటే ఇది తెలంగాణ కమిషనర్ గారు, అందులో ఇది karimnagar జిల్లా, ఉద్యమాల పోరుగడ్డ, నిజాం నవాబులకే ఎదురు తిరిగిన నిజమైన పోరుబిడ్డలం మేము. నేను తప్పు చేయనంత వరకు ఎవరికీ భయపడేది లేదు, తల వంచేది లేదు, తల దించేది లేదు. ఈ బహిరంగ లేఖ ద్వారా మీతో ఇంకొన్ని విషయాలు చర్చించాలనుకుంటున్నాను. మీకు రాజకీయ నాయకులంటే చాలా చులకన భావం అనే విషయం మీ డిపార్ట్మెంటు నుండి మొదలుకుని సామాన్య ప్రజల వరకు కూడా తెలిసిన బహిరంగ రహస్యం. ఒక సర్పంచ్గా, ఒక ఎంపీటీసీగా, ఒక జెడ్పీటీసీగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా పోటీ చేయాలంటే డబ్బులు ఉన్నా లేకున్నా, ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా, తన కుటుంబంలో ఆర్థిక పరంగా కానీ మానసిక పరంగా కానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా నిత్యం ప్రజలకు సేవ చేస్తూ వాళ్ల సమస్యలను పరిష్కరిస్తూ 24 గంటలు పనిచేస్తూ ఉండే వాళ్లే రాజకీయ నాయకులు. కానీ అదే మీకు ఒక సర్పంచ్ గారన్నా, ఒక ఎంపీటీసీ గారన్నా, ఒక జెడ్పీటీసీ గారన్నా, ఒక ఎమ్మెల్యే గారన్నా, ఒక ఎంపీ గారన్నా, ఒక మంత్రి గారు అన్నా చాలా చులకన భావం ఉందనేది karimnagarలోని ప్రతి రాజకీయ నాయకుడికి తెలిసిన విషయమే. ఇది వాస్తవం అవునా కాదా అనేది మీరే ఆత్మసాక్షిగా ఆలోచించుకోండి. అందుకు సంబంధించిన ఒక సంఘటన ఇటీవల కాలంలో మీకు పాత ఉమ్మడి karimnagar జిల్లాకు చెందిన ఇద్దరు కేబినెట్ మంత్రులు ఏదో ఒక విషయం గురించి మీకు ఫోన్ చేస్తే వాళ్లను కూడా మీరు అవమానపరిచినట్టు జిల్లాలో హాట్ టాపిక్. ఇక నా విషయానికి వస్తే నా మీద మీ దగ్గరకు ఫిర్యాదుకు వచ్చినప్పుడు కనీసం మీ డిపార్ట్మెంట్లోని కానిస్టేబుల్ నుండి కూడా ఎంక్వైరీ నిమిత్తమై ఒక్క ఫోన్ కాల్ కూడా రాలేదు. 24x7 అందుబాటులో ఉండే నా మొబైల్ ఫోన్కి ఒక్క కాల్ కూడా చేయకుండా, నా తరపున వాదనలు వినకుండా మీ ఈఓడబ్ల్యూ టీంలోని ఒక అధికారి నా మీద పగబట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేసినాడు. మీ ఈఓడబ్ల్యూ టీంలోని ఒక అధికారి అలా చేయడానికి గల కారణాలు పైన వివరించడమైనది.
గౌరవ అభిషేక్ మహంతి ఐపీఎస్ గారు, మీరు నా మీద వ్యక్తిగతంగా కక్ష పెట్టుకుని లేదా ఎవరి చెప్పుడు మాటలు విని కానీ తప్పుడు కేసులు పెట్టాలంటే నాకు karimnagar లో ఇల్లు, ఆఫీస్, గెస్ట్ హౌస్లు ఈ మూడు కూడా 24x7 తెరిచే ఉంటాయి. నేను ఇప్పుడు ఎలాగూ ఇండియాలో లేను కనుక ఇదే సమయంలో మీరే డ్రగ్స్, తుపాకులు, బాంబులు, దొంగ నోట్లు నా ఇల్లు, ఆఫీసు, గెస్ట్ హౌస్లలో పెట్టించి కూడా నాపై కేసు పెట్టగల పవర్ మీ దగ్గర ఉంది. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే గతంలో జరిగిన నాకు ఒక బాధాకరమైన సంఘటనకు సంబంధించిన వీడియో ఫుటేజీలు ఈ బహిరంగ లేఖ ద్వారా మీకు పంపిస్తున్నాను. karimnagar జిల్లాలో 50 సంవత్సరాల ఘనమైన చరిత్ర ఉన్నటువంటి కరీంనగర్ రిక్రియేషన్ క్లబ్. ఈ క్లబ్కు 50 సంవత్సరాల నుండి కూడా సాంప్రదాయంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటున్నారు. కరీంనగర్ పోలీస్ కమిషనర్ ఏర్పాటు కాకముందు గౌరవ ఎస్పీ గారు వైస్ చైర్మన్గా ఉండేవారు. పోలీస్ కమిషనర్ ఏర్పాటు అయిన తర్వాత గౌరవ కమిషనర్ గారు వైస్ చైర్మన్గా ఉంటున్నారు. దీన్ని సెక్రటరీని మరియు సభ్యులుగా ఎలక్షన్ ద్వారా కరీంనగర్ క్లబ్లో సభ్యత్వం కల సభ్యులు ఎన్నుకుంటారు. ఇటీవల 26 జనవరి 2024 జెండా ఆవిష్కరణ కోసం సెక్రటరీ గారు మరియు సభ్యులు జెండా ఆవిష్కరణ కోసం గౌరవ జిల్లా కలెక్టర్ గారిని జెండా ఆవిష్కరణ కోసమని మరియు ప్రోటోకాల్ ప్రకారం వైస్ చైర్మన్ అయినటువంటి గౌరవ సిపి గారిని గౌరవ అతిథిగా రమ్మని ప్రతి సంవత్సరం ఎలా ఆహ్వానిస్తారో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జెండా ఆవిష్కరణకు మిమ్మల్ని ఆహ్వానించడానికి మీ దగ్గరికి వచ్చి ఆహ్వానిస్తే మీరు ఏమన్నారో ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. ఆ సంఘటనతో కూడా మీ మనస్తత్వాన్ని అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం 13 కార్డ్స్ ఆడుకోవచ్చని ఉన్నా మీరు పగబట్టి మరుసటి రోజు ఉదయం క్లబ్కి ఒక సిఐ గారిని పంపించి క్లబ్లో వినోదం కోసం ఆడే కార్డ్స్ గేమ్ ఆడితే అరెస్టు చేస్తామని ఆ సిఐ గారు బెదిరించిన మాట వాస్తవం కాదా? అలా ఎందుకు చేశారో మీ అంతరాత్మకే తెలియాలి. ఈ మధ్య కాలంలో ఒక వార్తా ఛానల్లో మీకు వ్యతిరేకంగా ఒక వార్త వస్తుందని తెలుసుకుని అట్టి వార్త రాకుండా అదే సిఐ గారి ద్వారా ఆ వార్తా ఛానల్ వారిని బెదిరించిన మాట వాస్తవం కదా? తమరు ఒక విషయం గుర్తు పెట్టుకోవాల్సింది ఏమిటంటే ఇప్పుడున్నటువంటి కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ విస్తీర్ణం గతంలో ఉన్న ఒక డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ స్థాయి అధికారి విస్తీర్ణం కంటే తక్కువ. గతంలో లాగా జిల్లాలో నక్సల్స్ సమస్యలు కానీ మత కల్లోలాల సమస్యలు కూడా లేవు. ఇటువంటి సమయంలో తమరు జిల్లాలో ఉన్న సామాన్య ప్రజానికానికి అవసరమైన ముఖ్యమైన సమస్యలపైన దృష్టి పెట్టకుండా కేవలం మీ వ్యక్తిగత ఇమేజ్ పెంచుకోవడం కోసమే ఒకే ఒక భూమాఫియా అనే అంశంపైన, అది కూడా అన్ని న్యాయస్థానాల్లో పెండింగ్లో ఉన్న సివిల్ కేసులపై మాత్రమే దృష్టిని సారించినారు. మీరు విధుల్లో జాయిన్ అయినప్పటి నుండి నేటి వరకు అనగా తేదీ 15/6/2024 వరకు భూమాఫియాకు సంబంధించినవి కాకుండా వేరే ఏ ఒక్క కేసు అయినా బుక్ చేసినారా, చేయించినారా?
ఇది ఎంతవరకు సమంజసం? మీ అంతరాత్మకే తెలియాలి. నాకు అర్థం కాని విషయం ఏమిటంటే, మీరు తప్పుత్రోవలో వెళ్తున్నారా లేక మీ క్రింద పనిచేస్తున్న నలుగురు అధికారులు మిమ్మల్ని తప్పుత్రోవ పట్టిస్తున్నారా నాకు తెలియడం లేదు. ఇటీవల జరిగిన అసెంబ్లీ పార్లమెంటు సాధారణ ఎలక్షన్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం ఎలక్షన్ కోడ్ సమయంలో ఆయుధ అనుమతి ఉన్న ప్రైవేటు వ్యక్తులు నియామకాల ప్రకారం ఎలక్షన్ కోడ్ ముగిసే వరకు వాళ్ల ఆయుధాలను ఆయా సంబంధిత పోలీస్ స్టేషన్లో విధిగా డిపాజిట్ చేయవలెను. అలాగే అందరూ డిపాజిట్ చేసినారు. అలాగే ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే అనగా జూన్ 6న ముగియడం జరిగింది. కానీ మీరు ఇప్పటికీ కూడా ఆయుధాలు డిపాజిట్ చేసిన సామాన్య ప్రజానికానికి మరియు ప్రస్తుత ఎమ్మెల్యేలకు, మాజీ మంత్రివర్యులకు, మాజీ కేబినెట్ ర్యాంక్ కలిగి ఉన్న మాజీ ఎమ్మెల్యేలకు కూడా అట్టి ఆయుధాలు తిరిగి ఇవ్వడం లేదు. దీన్ని బట్టి మీ మనస్తత్వం ఏంటో అర్థమవుతుంది. ఒక వ్యక్తికి ప్రభుత్వం ఆయుధం ఇచ్చిందంటే అతనికి ఏదైనా ఒక ప్రాణహాని ఉందని ఒక డిపార్ట్మెంట్ వారు ఎంక్వైరీ చేసి రిపోర్టు ఇస్తేనే ప్రభుత్వం అట్టి వ్యక్తికి ఆయుధం కలిగి ఉండడానికి అనుమతి ఇస్తుంది. అటువంటి వాటికి కూడా ఎలక్షన్ కోడ్ ముగిసినా కూడా వారి ఆయుధాలు వారికి తిరిగి ఎందుకు ఇవ్వడం లేదు? వారందరికీ ఏమైనా ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, ఇతరత్రా నష్టం కానీ జరిగినా మీరు బాధ్యత వహిస్తారా? ఈ విషయం మీరు పత్రికాముఖంగా తెలియజేస్తారా? ఐపీఎస్ ఆఫీసర్ అయిన మీరు కూడా ప్రభుత్వంలో ఒక భాగం మాత్రమే. మీరు ప్రజలకు రక్షణ కల్పించి అటు ప్రభుత్వానికి ఇటు మీ ఐపీఎస్ వృత్తికి మంచి పేరు తేవాల్సిన మీరు కేవలం మీరు హీరో అనిపించుకోవడానికే ఇలా చేస్తున్నట్లు నాకు అనిపిస్తుంది. సమాజంలో అత్యున్నత ప్రమాణాలు కలిగిన ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ అధికారుల పట్ల ప్రజలకు, నాయకులకు నాకు ఎనలేని గౌరవం. ఉదాహరణకు మీ డిపార్ట్మెంట్లోని కొందరు గౌరవ సురేంద్రబాబు ఐపీఎస్ గారు, సజ్జనార్ ఐపీఎస్ గారు, ఉమేష్ చంద్ర ఐపీఎస్ గారు, తరుణ్ జోషి ఐపీఎస్ గారు, కమలాసన్ రెడ్డి ఐపీఎస్ గారు ఏ విధంగా సమర్థవంతంగా విధులు నిర్వర్తించి ప్రజల చేత, ప్రభుత్వం చేత మరియు మీ డిపార్ట్మెంటు చేత మన్ననలు పొందారో మీరు ఆత్మ పరిశీలన చేసుకోమని నా విన్నపం. మీరు వృత్తిపరంగా హుందాగా నడుచుకోవాలని నా అభిప్రాయం. కానీ మీరు కొందరి మీద పని కట్టుకొని, కసిపెట్టుకొని, పగపెట్టుకొని కేసులు ఎట్లా పెట్టాలో చూస్తున్నారని నాకు అనిపిస్తుంది. నేను మీకు ఈ బహిరంగ లేఖ వ్రాసినందుకు గాను మీరు నా మీద మీ క్రింద పనిచేస్తున్న నలుగురి అధికారుల ద్వారా ఇంకా కేసులు పెడతారని తెలిసి కూడా ఈ బహిరంగ లేఖను వ్రాస్తున్నాను. పౌరుషాల తెలంగాణ గడ్డపై karimnagar జిల్లాలో పుట్టిన నేను ఏ తప్పు చేయలేదు, చేయను. తప్పు చేయనప్పుడు నేను ఎవరికీ భయపడే ప్రసక్తే లేదు. నా మనస్సును, నా ఆత్మను చంపుకుని బ్రతకలేను. దానికంటే చావడం మేలని నేను భావిస్తాను. నేను ఇప్పటి వరకు బాధ్యతగా చొప్పదండి నియోజకవర్గంలో కానీ, karimnagar నియోజకవర్గంలో కానీ కనీసం 2000 నుండి 3000 మందికి వరకు, అందులో సామాన్య ప్రజలకు, నన్ను నమ్ముకున్న కార్యకర్తలకు, నా అనుచరులకు విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, కొందరి పేద ప్రజలకు ఇల్లు కట్టించడం కానీ, కొందరు చనిపోయిన కార్యకర్తల కుటుంబాలను ఆదుకోవడంలో కానీ నా వంతు సహాయం చేశానని నేను గర్వంగా చెప్పగలుగుతాను.
గౌరవ భారత రాజ్యాంగం కల్పించిన హక్కు ద్వారా మండల ప్రజా పరిషత్ అధ్యక్షునిపై అవిశ్వాస తీర్మానం పెట్టే హక్కు కలదు. నేను గతంలో 9.5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్న సమయంలో చొప్పదండి నియోజకవర్గంలో ఉన్నటువంటి చొప్పదండి పట్టణ మండల ప్రజా పరిషత్ ఎంపీపీ అధ్యక్షుడైన శ్రీ గుర్రం భూమారెడ్డి గారిపైన 4.5 సంవత్సరాల తర్వాత చట్టబద్ధంగా అవిశ్వాస తీర్మానం పెట్టడానికి గౌరవ 16 ఎంపీటీసీలలో నా మద్దతుదారులైన గౌరవ 13 మంది ఎంపీటీసీల ద్వారా గౌరవ ఆర్డీఓ ద్వారా అక్టోబర్ 2018వ సంవత్సరంలో నోటీసులు పంపించబడినది. అప్పుడు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ ఎంపీటీసీలు నా యొక్క మిత్రుడి గెస్ట్ హౌస్లో క్యాంపుగా ఉంటే అప్పటి అధికార టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులందరూ కలిసి ఆ అవిశ్వాస తీర్మానం ఎలాగైనా వీగిపోయేలా చేయాలని అధికారాన్ని దుర్వినియోగం చేసి పోలీసుల ద్వారా నా క్యాంపులో ఉన్నటువంటి 13 మంది ఎంపీటీసీలలో ఒక ఎంపీటీసీ భార్య ద్వారా అప్పుడు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీలోని కొందరు పెద్ద మనుషులు డబ్బులకు మభ్యపెట్టి నాపై ఒక తప్పుడు ఫిర్యాదు కేసు కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో చేయించినారు. ఆ ఫిర్యాదు ఏమనగా, కొత్త జయపాల్ రెడ్డి అనే వ్యక్తి ఆమె భర్తను మరియు ఇతర ఎంపీటీసీలను తీసుకువెళ్లి బెదిరించి వాళ్ళ సెల్ ఫోన్లను గుంజుకుని ఖాళీ బాండు పేపర్లు మరియు ప్రామిసరీ నోట్లు వ్రాయించుకుని అట్టి అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలపాలని బెదిరించినాడని ఫిర్యాదు వ్రాయించి అప్పటికప్పుడే అప్పటి ఎస్హెచ్ఓ స్వరూప్ రాజ్ గారు FIR number 332/2018 1/11/2018 తేదీగా నమోదు చేసినారు. నేను ఎక్కడైతే 13 మంది ఎంపీటీసీలతో క్యాంపు వేసుకొని ఉన్నామో అక్కడ అప్పటి అధికార టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పోలీసుల చేత దాడి చేయిస్తే అక్కడ ఉన్న 13 మంది ఎంపీటీసీలు ఎదురు తిరిగితే అక్కడి నుండి ఫిర్యాదు చేసిన మహిళ యొక్క భర్తను బలవంతంగా ఎత్తుకెళ్లారు. ఆనాటి karimnagar కొత్తపల్లి శివారులోని నా యొక్క మిత్రుడి గెస్ట్ హౌస్ను నా గెస్ట్ హౌస్ అనుకుని కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న ఇద్దరు కానిస్టేబుళ్లు సివిల్ యూనిఫామ్లో వచ్చి వారే సెల్ ఫోన్లు, ఖాళీ బాండు పేపర్లు మరియు ప్రామిసరీ నోట్లు తీసుకొచ్చి ఆ గెస్ట్ హౌస్లో కల బెడ్ కింద పెట్టి మళ్లీ బెడ్ను మూసేసి వెళ్లి 5 నిమిషాల తర్వాత మళ్లీ వచ్చి ఆ బెడ్ కింద వాళ్లే పెట్టినటువంటి సెల్ ఫోన్లు, ఖాళీ బాండ్ పేపర్లు మరియు ప్రామిసరీ నోట్లను అక్కడి నుండి స్వాధీనపరుచుకున్నామని చూపించి నాపైన తప్పుడు కేసు పెట్టినారు. కానీ అట్టి తప్పుడు సాక్ష్యం సృష్టించింది పోలీసులే అను రుజువుపరిచే సాక్ష్యం ఆ గెస్ట్ హౌస్లో గల సీసీ ఫుటేజీలో రికార్డు కాబడినది. దీనిని బట్టి గత 9.5 సంవత్సరాలుగా అధికార టీఆర్ఎస్ పార్టీ నాయకులు నాపైన ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా అట్టి అవమానాలను బాధలని భరిస్తూ వచ్చానే కాని పోలీసు వారు సృష్టించిన తప్పుడు సాక్ష్యాలు వీడియోల రూపంలో నా వద్ద ఉన్నా కానీ పోలీసు డిపార్ట్మెంట్ పైన నాకున్న గౌరవంతో వారికి చెడ్డ పేరు రాకూడదనే ఒకే ఒక్క ఉద్దేశ్యంతో ఇన్ని రోజులు నా వద్ద వీడియోల రూపంలో ఉన్న సాక్ష్యాలను బహిరంగపరచలేదు.
కానీ నేడు మీ మూలంగా నేను చేయని తప్పుకు నన్ను దోషిగా చూస్తున్నందుకు బాధతో నా వద్ద ఉన్న పోలీసు వాళ్లు తప్పుగా సృష్టించిన సాక్ష్యాలను వీడియో రూపంలో బహిరంగపరుస్తున్నాను. ఇలాంటి సాక్ష్యాలు నా వద్ద అనేకమున్నాయి. ఇప్పుడు మచ్చుకు ఒకటి మాత్రమే పంపిస్తున్నాను. అలాగే నా స్వంత గ్రామం లక్ష్మీదేవిపల్లిలో అప్పాల వీరయ్య అనే పేద రైతు వర్సెస్ కర్రా జగన్మోహన్ రెడ్డి టీఆర్ఎస్ నాయకుడు అనే ఒక అగ్ర కుల పెద్ద రైతు మధ్య ఒక భూ సమస్య ఏర్పడింది. ఆ పేద రైతు భూమి కాజేయాలనే ప్రయత్నంలో ఈ పెద్ద రైతు అక్కడి ఎంఆర్ఓతో కుమ్మక్కై నిబంధనలకు విరుద్ధంగా కోవిడ్ లాక్డౌన్ సమయంలో ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే అట్టి భూమి వద్దకు ఇద్దరు గంగాధర, రామడుగు ఎంఆర్ఓ గార్లు రావాల్సి ఉండగా కేవలం రామడుగు ఎంఆర్ఓ గారు వచ్చి సర్వే చేయడానికి ప్రయత్నించగా ఆ పేద రైతు నాకు ఫోన్ ద్వారా అట్టి విషయాన్ని చెప్పగా నేను karimnagar నుండి వెంటనే వెళ్లి అక్కడ ఉన్న రామడుగు ఎంఆర్ఓ గారిని ఆ భూ సమస్య గురించి ప్రశ్నించగా అధికార టీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు నేను రామడుగు ఎంఆర్ఓ గారి విధులకు ఆటంకం కలిగించానని తప్పుడుగా నాపై రామడుగు ఎంఆర్ఓ గారి చేత కేసు పెట్టించినారు. తిరిగి 6 నెలల తర్వాత అదే రామడుగు ఎంఆర్ఓ గారు న్యాయస్థానానికి వెళ్లి అది తప్పుగా పెట్టిన కేసు అని తెలిపి న్యాయస్థానం నుండి అట్టి కేసును ఉపసంహరించుకున్నారు. దీనిని బట్టి కూడా అప్పటి అధికార టీఆర్ఎస్ పార్టీ నాయకులు నాపైన ఎన్ని కుట్రలు చేశారో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇలా గత 10 సంవత్సరాలుగా నేను ప్రజల పక్షాన సమస్యల పరిష్కారానికి పోరాడితే నాపై గత అధికార పార్టీ నాయకులు, ప్రస్తుత అధికార పార్టీ నాయకులు, పోలీసు అధికారుల చేత నాపై కుట్రలు చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతం మీరు కూడా అదే కుట్రలు చేస్తున్నారని నేను భావిస్తున్నాను. అయినప్పటికీ నేను ఆత్మవిశ్వాసంతో ప్రజల పక్షాన వారి సమస్యల పరిష్కారానికై పోరాడుతూనే ఉంటాను. నేను ఎలాంటి తప్పు చేయలేదు, చెయ్యను, ఎవరికీ లొంగను, ఎవరికీ భయపడను. నేను ఒక మంచి ఆలోచనతో నాకు జరిగిన నష్టాలను, కలిగిన కష్టాలను మీకు ఈ పైన బహిరంగ లేఖ ద్వారా ఆధారాలతో తెలియపరచడమైనది. మీరు మనస్ఫూర్తిగా ఒక్కసారి నా గురించి నిజానిజాలు తెలుసుకుంటారని నా మనవి. మీకు వీలైతే మీరు పెట్టించిన గతంలో నాపై ఉన్న అన్ని కేసుల మీద మళ్ళీ ఒక్కసారి నిజ నిర్ధారణ కమిటీ వేసి నిజానిజాలు తెలుసుకోగలరని నా యొక్క మనవి. ఇట్లు Kotha Jaipal Reddy, chairman, Maitri group, son of Satyanarayana Reddy, resident of Lakshmidevipalli గ్రామం, గంగాధర మండలం, karimnagar జిల్లా. Mobile number 9849188880. Mail ID kothajaipal@yahoo.com.